హాయ్! హలో! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మళ్ళీ చాలా రోజులకైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను కదా! ఎందుకంటే మీకు చూస్తూ ఉంటే అర్థమయ్యే ఉంటుంది. మేమైతే పండగ వస్తుంది కదా! అందుకోసం అయితే పనులైతే మొదలు పెట్టామన్నమాట. అయితే ఇవన్నీ తోమడం ఎందుకని ఇదివరకు వీడియోలో చూపించాను అనమాట. అస్సలు మా అత్త ఒప్పుకోలేదు ఇవన్నీ తోమే వరకు. పోనీ ఎవరినైనా మనిషిని పెట్టుకుందాం అబ్బా అంటే, ఎందుకు రోజుకొక రూము మన ఇల్లే కదా, నెమ్మదిగా చేసుకుందాంలే అని చెప్పేశారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకొకొక్క రూము ఒక్కో రోజు స్టార్ట్ చేసాము. ఇప్పటికి 1 వీక్ అవుతుంది. ఇప్పటికైతే కంప్లీట్ అయ్యాయి అనమాట. ఫస్ట్ అంతా పైన అంతా క్లీన్ చేసాము. ముందు సామాన్లు అయితే కింద దించేసి ఫస్ట్ పైన క్లీనింగ్ పెట్టుకున్నాము. ఆ పైన క్లీనింగ్ అయిపోయాక ఈ ఇత్తడి సామాన్లు తోమడం అయితే మొదలు పెట్టామన్నమాట. నేను ఒక్కదాన్నే తోమలేదు, మా అత్తగారు చాలా హెల్ప్. నేను ఇంటి పని అంతా అయ్యేసరికి ఈ పెద్ద పెద్దవన్నీ తోమేశారు. వెళ్ళి నేను చిన్న చిన్నవన్నీ తోమి బాగా తుడిచి వెంటనే ఆరబెట్టేసి ఎండిపోయినవన్నీ నెమ్మదిగా పైకి తీసుకొస్తున్నాం అన్నమాట. మా పిల్లలు ఉండడం వల్ల మాకు చాలా హెల్పే. అసలు పిల్లలు ఉంటే పని చేయనివ్వరు అంటారు, కానీ మా పిల్లలు మాత్రం భలే హెల్ప్ చేస్తున్నారు అన్నిటికీ కూడా. అన్ని సామాన్లు మ్యాక్సిమం వాళ్ళే చిన్న చిన్నవన్నీ తీసుకొచ్చేసారు. ఇంకా మా అత్తగారు అయితే వీటికి బట్టలు వేస్తున్నారు. బట్టలు అంటే వీటికి కవర్స్ వేయడం అన్నమాట. కవర్స్ ఎందుకు వేస్తున్నామంటే ఏసీ ఆన్ చేసినప్పుడు మళ్ళీ కంటే మాకు కబోర్డ్ వర్క్ అవ్వలేదు కదా, ఇంకా దానివల్ల ఏసీ ఆన్ చేస్తే ఇవి కొంచెం మరకలు అవుతాయని చెప్పి వీటికి కవర్స్ అయితే వేస్తారు. నేనైతే ఈ 10 ఇయర్స్లో ఫస్ట్ టైం అనుకుంటా ఇక్కడ ఇలా ఉండడం, ఈ సామాన్లు తోమడం ఫస్ట్ టైం మా ఇంట్లో ఇచ్చేయడం. అంటే ఇయర్లీ వన్స్ వచ్చినప్పుడు ఎప్పుడు క్లీనింగ్ పని ఉంటుంది, కానీ తోమే పని ఉండదు అనమాట. నాకైతే ఈ క్లీనింగ్ ఇవన్నీ వంట పని ఇంటి పని అన్నీ చూసుకోవడం ఓకే, కానీ ఈ తోముడు బట్టలు ఉతుకుడు అంటే మాత్రం నాకు చాలా కష్టం. అయితే మ్యాక్సిమం మా అత్తగారు హెల్ప్ చేశారనమాట. ఎప్పుడు మా అత్తగారు ఆడపడుచులు చేసుకునేవాళ్ళు, ఈసారి నేనున్నాను కదా అనేసి మరి ఇంకా మా ఇద్దరం చేసుకున్నామన్నమాట నెమ్మదిగా. మేమైతే ఎంతసేపు ఉన్నామో అంతసేపు కూడా మా చిన్న పాప మాకు చాలా హెల్ప్ చేస్తూనే ఉంది. తనకు వచ్చినట్లు మేమేం చేస్తే అది చూసి చేస్తుందన్నమాట. ప్రతి దానికి కవర్ పెట్టేసి ఇస్తుంది, అమ్మ బాగుందా బాగుందా బాగా పెట్టానా అని. ఈ రోజుకైతే ఈ పని పూర్తయింది. ఇలా సర్దేశాం. మీకు నచ్చితే ఒక లైక్ చేసి నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.